జగిత్యాల జిల్లా రాయికల్ పట్టణంలోని కొమురంభీమ్ చౌరస్తా వద్దఏర్పాటు చేసిన ఫ్లెక్సీని గుర్తు తెలియని దుండగులు చింపడం అనాగరిక చర్య అని పేర్కొంటూ జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ అభిమానులు ఎస్ఐ సుధీర్ రావుకు ఫిర్యాదు చేశారు. అనంతరం ప్రెస్ క్లబ్ లో పాత్రికేయుల సమావేశంలో మాజీ మున్సిపల్ చైర్మన్ మోర హనుమన్లు మాట్లాడుతూ అభిమాన నాయకులు ఫోటోలతో ఫ్లెక్సీలను ఏర్పాటు చేసే ఆనవాయితీగా ఉంది, అది కొనసాగుతూనే ఉంది. మొన్న శనివారం రాత్రి 11 గంటల తర్వాత ఎవరో దుండగులు అరాచక వాదులు కావాలని ఫ్లెక్సీలను చించి వేసినట్లు తెలుస్తుంది. ఎందుకంటే అట్టి ఫ్లెక్సీలు బ్యానర్లు ఫ్రేమ్లతో ఉంటాయి, కావున వాటిని కావాలని మాయం చేసినట్లు ఖచ్చితంగా చెప్పవచ్చు. రాయికల్లో గొప్ప విషయం ఏమిటంటే ఈ ప్రాంతంలో ఏ రాజకీయ పార్టీ అయినా కలిసిమెలిసి ఉండే పరిస్థితి అందుకు భిన్నంగా చింపడం అందరూ ఖండించవలసిన విషయం. ఈ సందర్భంగా అరాచకవాదులను గుర్తించి అటువంటి పునరావృతం కాకూడదు. ఎవరైతే ఫ్లెక్సీలను తొలగించారో వారిని గుర్తించి చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని, ప్రశాంతంగా ఉన్న మండలం ఇలాంటి ఘటనలు ఎప్పుడు జరగలేవు. ఎంతో ఆనందంగా ఆహ్లాదకరంగా ప్రేమ పూర్వకంగా ఉండే పరిస్థితులు కొనసాగాలంటే ఇలాంటి పునరావృతం కాకుండా అందరూ జాగ్రత్త పడాలని తెలియజేస్తూ పోలీసు చర్యలు తీసుకుంటే ఇలాంటి ఘటనలు జరగవని అన్నారు.
ఆ ఫ్లెక్సీలను కావాలని చింపేసినట్టుగా మనకు అక్కడ తెలుస్తున్నది. ఎందుకంటే ఆ రెండు ఫ్లెక్సీలు ప్రత్యేకంగా తయారు చేయబడినటువంటి ఫ్రేములకు బిగించబడినటువంటివి. ఆ ఫ్రేముల చుట్టూ ఫ్లెక్సీలు ఉన్నాయి, కానీ మధ్య ఫ్లెక్సీలు అవి మాయమైనవి. దాంతో మనం ఖచ్చితంగా చెప్పచ్చు ఆ ఫ్లెక్సీలను కావాలని చించేయడం జరిగింది అని. మరి ఇక్కడ రాయికల్లో ఒక గొప్ప విషయం ఏంటంటే ఏ పార్టీ వాళ్ళు ఎక్కడ ప్రచారం చేసుకున్నా అందరూ మిత్రుత్వంతో మెలిగేటువంటి అవకాశం ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్నది. సుహృద్భావము, స్నేహభావము, ఏ పార్టీ అయినా కానీ సంబంధం లేకుండా అందరూ కలిసిమెలిసి ఉండేటువంటి పరిస్థితి. మరి ఈ పరిస్థితికి భిన్నంగా ఈనాడు ఫ్లెక్సీలను చింపివేయడం అనేది నిజంగా అందరూ ఖండించాల్సినటువంటి విషయం, ఏ పార్టీ వారైనా. మరి ఈ సందర్భంగా దుండగులను, అరాచకవాదులను గుర్తించి భవిష్యత్తులో ఎటువంటి పునరావృతం కాకూడదు. మరి ఇప్పుడు ఎవరైతే ఆ విధంగా కావాలని ఫ్లెక్సీలను తొలగించిండ్రో ఆ తొలగించినటువంటి వారిని గుర్తించి చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని మేమందరము మా సంతకాలతో మరి గౌరవ ఎస్ఐ గారికి ఇప్పుడే ఒక మెమొరాండం సమర్పించి వచ్చినాము. మరి దానిలో భాగంగా ఇప్పుడు మేము ఈ పత్రికా ముఖంగా, ఈ ప్రెస్ ద్వారా మేము అందరికీ రిక్వెస్ట్ చేసేటువంటి విషయం ఏంటంటే, ఇటువంటి అరాచక విషయాలను ప్రశాంతంగా ఉన్నటువంటి రాయికల్ మండల కేంద్రం, ఆ మాటకొస్తే మొత్తం రాయికల్ మండలంలో కూడా ఇటువంటివి ఎప్పుడూ జరగలే. ఎంతో ఆనందంగా, ఆహ్లాదంగా, ప్రేమపూర్వకంగా ఉండేటువంటి పరిస్థితులు కొనసాగాలి అంటే ఇటువంటివి పునరావృతం కాకుండా అందరూ జాగ్రత్త పడాల్సినటువంటి అవసరం ఉన్నదని తెలియజేస్తూ, మరి పోలీస్ డిపార్ట్మెంట్ వారు మరి శ్రద్ధ తీసుకుని దుండగులను, అరాచకవాదులను గుర్తించినట్టయితే మళ్ళీ ఇటువంటివి జరగకుండా ఉంటాయని తెలియజేస్తున్నాను. Thank you.
పత్రికా మిత్రులకు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి డాక్టర్ సంజయ్ కుమార్ ఎమ్మెల్యే గారి అభిమానులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఏదైతే మొన్న జరిగిన సంఘటన, ఏది ఫ్లెక్సీకి సంబంధించినటువంటి సంఘటన ఉందో, నిజంగా కూడా మన రాయికల్ మండలంలో ఎప్పుడు కూడా ఇటువంటి సంఘటనలు జరగలేదు. ఎందుకంటే గౌరవ ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ గారు ప్రభుత్వంతో కలిసి అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నటువంటి కార్యక్రమాలను చూసి ఓర్వలేక కొద్దిమంది దుండగులు మరి గౌరవ ఎమ్మెల్యే గారు ఫ్లెక్సీని చించివేయడం ఇది సరైనది కాదని చెప్పి మేము అందరం కూడా భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇందాక పెద్దలు అన్నల సార్ చెప్పినట్టు రాయికల్ మండలంలో ఎన్ని పార్టీలు ఉన్నప్పటికీ కూడా ఎలక్షన్లు వచ్చినప్పుడు ఎవరి పార్టీకి వాళ్ళు కష్టపడి పనిచేసి మళ్ళీ తదుపరి అందరూ ఒక స్నేహభావంతో, ఒక అన్నదమ్ములతో, ఒక సోదర భావంతో మెలిగేటువంటి ఈ మండలంలో ఎవడో ఒక్కడిద్దరు మరి పార్టీలల్లా చిచ్చు పెట్టే విధంగా, అంటే ఇంత మంచి మండలాన్ని కొంత డిస్టర్బెన్స్ చేయాలనే ఆలోచన ఎవరికైతే ఉందో అది సరైంది కాదు. ఏదన్నా రాజకీయంగా ఎదగాలి అనుకుంటే ప్రజలకు పనిచేయాలి, ఈ ప్రాంతానికి పనిచేయాలి తప్ప ఎమ్మెల్యే గారి ఫ్లెక్సీ చింపితే రేపు రాజకీయంగానో ఎదగడానికి అవకాశం ఉండదు, లేకపోతే ప్రజలలో ఒక మంచి పేరు తెచ్చుకోవడానికి అది సరైనటువంటిది కాదు. కాబట్టి మరి ఎవడన్నా కానీ, ఏ పార్టీ వాళ్ళన్నా కానీ, ఎవరన్నా కానీ మరి అట్లా చింపుకుంటా పోతూ ఉంటే మండలంలో అనవసరమైనటువంటి డిస్టర్బెన్స్ క్రియేట్ చేసిన వాళ్ళు అవుతారు. ఎవరి అభిమాన నాయకులు వాళ్ళు ఫ్లెక్సీలు కట్టుకుంటారు సహజంగా, ఇది పరంపరంగా వస్తున్నటువంటి విషయం. కాబట్టి పార్టీలకు అతీతంగా అందరూ ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. దయచేసి ఎమ్మెల్యే గారు చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను చూసి ఓర్వలేకనే ఈ దుండగులు ఇటువంటి కార్యక్రమాలకు పాల్పడుతుందని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. దయచేసి ఎవరన్నా కానీ వాళ్ళు మీరు ఈ రోజు అందరం కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎస్ఐ గారు కూడా రిప్రజెంటేషన్ పిటిషన్ ఇవ్వడం జరిగింది. మరి వారు కూడా ఈ దుండగులు ఎవరు ఉన్నప్పటికీ కూడా మరి ఇన్వెస్టిగేషన్ చేసి వారిని పట్టుకొని వారికి తగు చర్యలు కూడా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ.